ఓసి ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి లు ఇస్తావా సారీ సార్ బతుకు తెరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ నోరు పని పాటలే చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగలే ప్లేసు లేదు గోడ కుర్చేసి కూర్చో స్టేషన్ వచ్చింది స్టేషన్ లో దిగకూడదా రే మనం వచ్చింది పెళ్లి కవరేజ్ కి రిసెప్షన్ కాదు రా రేదు పట్టుకో బాత్రూమ్కి కెలుస్తాం అలాగే రాడా

ఎల్లోరా శిల్పమాచు రంభౌర్వసికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సూవడి ఏమో ఏమిటిది ఏమో ఏమో నన్నే మార్చినది బాబు ప్యాంటు కుట్టాలి ఎంత తీసుకుంటావ్ నూట యాభై రూపాయలు అవుద్ది ఆ తొక్కలో ప్యాంటు కుట్టడా నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంట్ కుట్టించుకుని మొహమాన అనేది చూండరా నేను మాట్లాను హాఫ్ ప్యాంట్ కుడతాను ఏం తీసుకుంటావ్ యాభై రూపాయలు అయితే ఆఫ్ ప్యాంట్ గుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఎక్కడ దాకా అరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం నా లవ్ మేటర్ కి మమ్మీకి డాడీకి తెలుసుకుంది ముందు షాక్ తిన్నారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక మ్యారేజ్ కుప్పుకున్నారు వెరీ గుడ్ నెక్స్ట్ పెళ్ళ ఏర్పాట్లే సరే కానీ ఈ రోజు సండే థియేటర్ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందావా కాసేపు మాట్లాడకుండా అలాగే బాగుందా నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉందిలేవో జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా

బాబాయ్ నాకు వాక్మైన్ కొనివమా నా నల నుంచి అడుగుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మన్ ఏంటి మ్యూజిక్ సిస్టం కొనిస్తాను ఎట్లీస్ట్ ఆ కొనివ్వు బాబాయ్ నువ్వు ఇది కదా డబ్బులు రేరే హలో వచ్చిందా ఏమండి ఏ లోపల పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని సరే అది మనసులో లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అంతే ఒరే తొందరపడి అప్సరాొందర ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయని అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చింది అనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టి నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ పెట్టుకోడా మా వాడు అలాగే జోకులు వేస్తాడండి ఇలా జోకులు వేసేవాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోకులేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా ఉంటుంది ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్లేండి ఉన్నది మా అమ్మాయినండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాగాలేదు కదా చూడు అప్సరస్ లాగుంటేను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను ఒక్కసారి వచ్చేళ్ళమ్మా ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం

ఎల్లోరా శిల్పమా సాధ్యమా హ్యాపీ బర్త్డే అశోక్ అవునరా ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే బర్త్ చేసుకుంటున్నావు మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవటానికి జూలీ అరేంజ్ చేసింది రాజంతా అవునులే దేశంలో చాలా మంది ఎదవలు చేసుకుంటున్నారు నువ్వు చేసుకోవడం తప్పేంట్లే జూలి కూడా అదేంద్రా రమేష్ గారు చేసుకోగలేదు నువ్వు ఎందుకు చేసుకోకూడదని త్వరగా మాస్తున్నాని ఇప్పటికే చాలా లేట్ అయింది అడి చూడు చూసావమ్మా నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్డే టు యూ థాంక్స్ హ్యాపీ బర్త్ థాంక్స్ వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేటు కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒక రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారే బుర్ర తినకరా జూలీ వచ్చిందిరా

ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా ఆ వికవికలు పక్కపక్కలు ఏమిటి సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపట్టా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యలాగా అచ్చమైన తెలుగు అమ్మాయిలా తల్లిండా మల్లెపూలు పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒకదాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన అత్తను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు అల్లుడి గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్ళందే అతని కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా ఆ కూడా అదే ముఖ్యమని అన్న నమ్మకమేంటి ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిల తీసడుగు జూలియా నిశ్చితార్థంతోనే ఆపేద్దాం జూలే అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్ కి నా అట్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లార్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్ హాస్టల్ నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెంట్ ఆల్ఫాన్సిస్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ సాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేనెవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ ఇద్దరి హ్యాపీ లైఫ్కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్లిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నా నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన ఏకవచనంతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకే అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు లేని నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను నువ్వు ఇలా వచ్చేసినంత మాత్రాన నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా